హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా గల్లీ వినాయకునికి నైవేద్యాలు. అయితే నూట ఎనిమిది నైవేద్యాలు, మహానైవేద్యం అంటారు కదా, అదే నైవేద్యం. నాకు వినాయకుడు ఇచ్చిన రెసిపీ ఏంది అంటే పెసరపప్పు వడలు. అంటే తనకు నన్ను చేసుకురమ్మని చెప్పింది పెసరపప్పు వడలు. చిట్టి లేచి తీస్తాం కదా, తీస్తే నాకు వచ్చింది ఏంటంటే పెసరపప్పు వడలు. దానికోసం ఒక కేజీ పెసరపప్పు నేను ఒక నాలుగు గంటలు నానబెట్టేసుకున్నా. అయితే ఇది రుబ్బుకునే లోపు ఇంత పెసరపప్పు తీసి మనం పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే కరకర రావడానికని కొంచెం తీసి పక్కన పెట్టుకొని మిగతాదంతా వాటర్ వడగట్టేసి మంచిగా రుబ్బుకుందాం. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకొచ్చేసి ఈ పప్పు అంతా మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇంకొకటి, నా వినాయకునికి కానీ వేరే దేవుళ్ళకి కానీ నైవేద్యం పెట్టేటప్పుడు మనం ఎల్లిపాయ ఉల్లిపాయ వాడము. జస్ట్ పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు లాంటివే వాడతారు. ఇంకా వేరే ఏం యూజ్ చేయరు. ఎల్లిపాయ ఉల్లిపాయ అయితే అస్సలు వాడరు. అందుకే నేను ఈరోజు పచ్చిమిరపకాయలు వేసేసి మంచిగా మెత్తగా మిక్సీ పడుతున్నా. ఓకేనా? చూడండి, ఇట్లా పట్టేసుకొని మనం అన్నీ తీసుకుందాం. ఫస్ట్ నేను మొత్తం ఇక పట్టేసుకున్న తర్వాత చూపిద్దామని మొత్తం మిక్సీ పట్టేసుకొని ఒక పెద్ద దాంట్లో తీసుకుందాము. ఒక్కసారి పట్టడం కుదరదు కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ పట్టేసిన. ఇప్పుడు మనము ఫస్ట్ తీసి పెట్టుకున్నా కదా నేను కొంచెం పెసరపప్పు, అదంతా ఇందులో వేసి కలుపుకుందాము. ఇట్లా వేస్తే ఏమవుతుందంటే మనకు కరకర వస్తాయి, బజ్జీలు అనేటివి మంచిగా వస్తాయి క్రిస్పీగా. అందుకోసమే ఇది కంపల్సరీ కలుపుకుంటేనే బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఇప్పుడు ఈ పప్పు పిండి మొత్తం మంచిగా మిక్సీ చేసుకుందాం. అయితే కింద నుంచి మీద వరకు మొత్తం కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి ఉన్ను మనకు ఈ పెసరపప్పు కలవాలి కాబట్టి కలిపేసిన. ఆలోపు నేను కరివేపాకు సన్నం కట్ చేసి కడిగేసి పెట్టుకున్న ఈ కరివేపాకు కూడా వేసుకొని దీంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత ధనియాల పౌడరు, దీంట్లోనే కొంచెం జీలకర్ర, అంటే కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే మనం ఇంకేం వేయట్లేదు కాబట్టి జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి. జీలకర్ర నా డైజెషన్ కూడా చాలా మంచిది కదా, అందులో ఇది పెసరపప్పు కాబట్టి. పసుపు సాంప్రదాయ ప్రకారం ఖచ్చితంగా కొంచెమన్నా పసుపు యాడ్ చేయాలంటారు కదా, మనం దేవుడికి నైవేద్యం పెట్టే దాంట్లో అయినా సరే ఇంట్లో ఏదన్నా రెసిపీ చేసినా చిటికెడు పసుపు అయితే ఖచ్చితంగా వేసుకోవాలంటారు. అది ఫస్ట్ నుంచి తెలిసిన ఆచారం. అందుకే కొంచెమే పసుపు వేసిన, దీంట్లో పసుపు అవసరం ఉండదు. ఆ తర్వాత మనకు ఇప్పుడు వడలు చేయడానికైతే నేను పెద్దగా బాగా వేస్తున్నా కాబట్టి పెద్ద ముక్కుడే పెట్టుకుందాం. దీనికి వాడిన ఆయిల్ కాకుండా ఫ్రెష్ ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చుకుందాం. ఆలోపు మన ముక్కుడు వేడైపోతుంది. నేనైతే ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చేసుకొని అప్పుడు ఆయిల్ పోసేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ అంతా వేడయ్యే లోపు ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఏ రెసిపీస్ చేస్తే మీకు ఇంట్రెస్టో దాని కింద కామెంట్ కూడా చేయండి. అలాగే ఎవరైతే నా వీడియోలు మీకు నోటిఫికేషన్లు రావాలనుకుంటున్నారో బెల్ ఐకాన్ కొట్టిర్రనుకోండి, నేను వెంటనే వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మీరు ఏ రెసిపీని కూడా మిస్ కాకుండా చూసేయచ్చు. ఓకే, ఇప్పుడు ఒక గిన్నె తీసి గిన్నెలో అయితే మనకు Vadalu చేయాలంటే మెయిన్గా కొన్ని వాటర్ కావాలి, తీయడానికి స్పూన్లు, జల్లిగంటలు అదైతే కంపల్సరీ కదా. మళ్ళీ తర్వాత స్టవ్ మీద అవి మాడిపోయేలోపు ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి అని వెతుక్కునే కంటే అన్నీ అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గిన్నెలో వాటరు, Vadalu చేయడానికి వాటర్ అయితే మస్ట్. ఈ వాటర్ అయితే ఫస్ట్ పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మీకు నచ్చిన షేప్లో, అంటే ఇప్పుడు నేనైతే నేను నైవేద్యానికి చేస్తున్నా కాబట్టి చిన్న చిన్నగా చేస్తున్నా, ఎందుకంటే చాలామంది వస్తారు కదా, నైవేద్యం అందరికీ కావాలి కాబట్టి బుజ్జి బుజ్జి వడలేస్తున్నా. మన బొజ్జ గణపయ్యకు చిన్న చిన్న Vadalu. మీరు ఇంట్లో వేసుకుంటే మాత్రం మంచిగా పెద్ద సైజు వేసుకోవచ్చు. మీరు ఇంట్లో చేసుకోవాలనుకుంటే దీంట్లోనే ఉల్లిపాయ, ఎల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది.
ముగ్గురు ముగ్గురికి అందరికీ సరిపోవు కదా,
ఓకేనా?
అందుకే చిన్న చిన్న Vadalu.
చూడండి నా బుజ్జి బుజ్జి మంచిగా చిన్న చిన్నగా వడలన్నీ వేసుకొని మంచిగా high flame to medium flame పెట్టుకుంటూ వేయించుకోవాలి. ఎందుకంటే తొందరగా వేగాయి పెసరపప్పు Vadalu కొంచెం స్లోగానే వేగుతాయి, అందుకోసమని నెమ్మదిగా వేయించేసుకోండి. మీకు ఇంకొకటి నేను ఫుల్గా ఎందుకు చూపిస్తున్నానంటే ఎప్పుడూ రెసిపీని కట్ చేసుకుంటూ ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకుంటూనే పెడతా ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి నాకు టైం అంతా ఎంత పడుతుంది రెసిపీ చేయడానికి మీకు కొంచెం డీటెయిల్గా కూడా ఉంటుంది కదా. నేను చేసే కష్టానికి తగ్గట్టు మీరు కూడా నాకు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని చిన్న కోరిక, అందుకోసమని ఈరోజు ఫుల్ వీడియో చేసేస్తున్నా. ఇబ్బంది పడకుండా, కష్టం అనుకోకుండా, స్కిప్ చేయకుండా, ఎక్కడైనా స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, నా వడలన్నీ మంచిగా వేగినాయి. తీసి నేను ఒక జల్లి గిన్నెలో వేసుకుంటే ఆయిల్ ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటుంది చూసారా, అదంతా కింద వడగ కింద పడిపోతుంది. అందుకోసం అని చెప్పేసి చిల్లుల గిన్నెలో వేసేసుకున్నాం అనుకో వడగడుతుంది ఆయిల్ అంతా. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ కూడా మనం మళ్ళీ Vadalu వేసేసుకుందాం. నాకు ఎగ్జాక్ట్లీ నేను ఇది మొత్తం ప్రిపేర్ చేయడానికి నాకు టూ అవర్స్ పట్టింది. ఎందుకు అంటే పప్పు రుబ్బుకొని అవన్నీ రెడీ చేసుకొని ఈ వడలన్నీ చేసుకునేసరికి two hours exactly two hours పట్టింది. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నా కదా, అందుకోసమనే టైం ఎక్కువ తీసుకుంది. మళ్ళీ అందులో అన్నం తినకుండా మనం ఏం ముట్టకుండా చెయ్యాలి కాబట్టి పొద్దున్నే మొదలు పెట్టుకున్నా. అంటే ట్వెల్వ్ ఓ క్లాక్కి వంట అంతా కంప్లీట్ చేసి పన్నెండు గంటలకు మొదలు పెట్టుకుంటే కరెక్ట్ రెండు అయింది నాకు ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి. చూడండి, ఇవన్నీ తీసి మంచి జల్లిగిన్నెలు వేసేసుకున్నా కదా, ఇప్పుడు ఇవన్నీ మనకు చల్లారాలి. ఇంకొకటి ఏంటంటే మనం నైవేద్యానికి తీసుకుపోయేటిని వాటిని మనం టేస్ట్ చేయొద్దు కాబట్టి ఎవరికీ ఇయ్యకుండా పక్కన పెట్టుకోవడం కూడా మస్ట్ ఇంపార్టెంట్. ఓకే, నా Vadalu అయితే అన్నీ ప్రిపేర్ అయిపోయినాయి. మా వినాయకుని కోసం నేను చేసిన వడలన్నీ రెడీ అయినాయి. మీకు ఇంకా ఇలాంటి రెసిపీస్ ఏమన్నా కావాలంటే నా కింద కామెంట్ చేయండి. అలాగే నా స్నాక్స్ రెసిపీ ఉంది కదా, ప్లేలిస్ట్ ఉంటుంది, ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి. ఓకే, నా వడలన్నీ రెడీ అయినాయి. ఇప్పుడు నేను వీటిని తీసుకొని వినాయకుని దగ్గరికి వెళ్ళిపోవడమే. మీరు కూడా నాతోటి వచ్చేసేయండి.
ఇది మా గల్లీ వినాయకుడు. ఈరోజు మహా నైవేద్యాలు. నాకు కూడా ఎంతో హ్యాపీ అనిపించింది. లాస్ట్ ఈ రోజుకి లాస్ట్ మా వినాయకుడికి పూజలు చేయడము. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ Vinayakachavithi వచ్చే వరకు కూడా మా మా వినాయకుడి దగ్గర జరిగిన పూజలను గుర్తు చేసుకుంటూ మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్న మీ Rani's kitchen.
వాహనునికి ముచ్చటతోను మంగళమణి మంగళమణి మంగళమనరే.